హాయ్. మీరు స్మాల్ యూట్యూబర్స్‌ని అసలు ఎంకరేజ్ చేయరా చెప్పండి? ఇంత కష్టపడి చేస్తున్న కొంతమందైనా సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు అసలు. ఇక్కడ చాలా ఎన్ని వీడియోస్ చేశాను. మీకోసమే అండి వీడియోస్ అన్నీ చేసేది. అంటే చాలా నేను ఎలా అంటే హెల్త్ బెనిఫిట్ రెసిపీస్ చెప్తున్నాను. అండ్ మళ్ళీ కొన్ని మాటలతో కూడిన రెసిపీస్ కూడా చెప్తున్నాను. ప్లీజ్ చూసి కొంచెం సపోర్ట్ చేయండి. అండ్ నా లంచ్ వచ్చేసి అన్నము, తోటకూర అండ్ చారు. మీ లంచ్ ఏంటో కింద కామెంట్ చేసి చెప్పేయండి. అండ్ ఇది పచ్చి పులుసు అంటారు. వీటి ఈ వీటి అన్నీ ఇప్పుడు నేను తినేటి అన్ని రెసిపీస్ కూడా పెడుతున్నారు. మేము చూసేసి మీరు కూడా సేమ్ చేసుకొని తినండి. చాలా టేస్ట్ సింపుల్గా అనమాట. మనం లైక్ బయట ఎక్కువ హడావుడి చేయకుండా చేస్తున్నాను. కొంచెం చేసి నన్ను సపోర్ట్ చేయండి. చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.